ఆర్గ్యుమెంట్స్ ప్రవేశపెడితే మనం డీటెయిల్.
అన్న, కమ్ టు my room.
ఎవ్వరూ తగ్గలేదబ్బా. ఫైనలీ సినిమా చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది ఎవరు హీరో అని. ఆల్రెడీ రామ్ జగదీష్ అయితే డిసైడ్ అయిపోయారు ఎవరు ఏంటి అనేది, అది కథే హీరో అని. ఎనీవే, మీరు బోన్లో నుంచి బయటకు వచ్చి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పొచ్చు. కమాన్. ఇదిగో శ్రీదేవి ఏడ్చింది కాబట్టి నువ్వు కూడా మినిమం మినిమం కొంచెమైనా ఏడవాలి.
అది లోపల దాచిపెట్టుకుంటా, బయటకు వస్తే నాకు సంబంధం లేదు.
మీ ఏరియాలో వాటర్ లేదా?
హాయ్ అండి. ఆ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా వాళ్ళందరికీ special thanks, thank you. Court state versus a nobody, ఈ సినిమా చాలా అంటే చాలా స్పెషల్ అండి నాకు. ఎందుకంటే ఆ, రమణ గారు కాల్ చేసి ఇలా వాల్ పోస్టర్లో ఒక మెయిన్ క్యారెక్టర్ ఉంది రావాలి అంటే, నాని అన్న ప్రొడక్షన్లో మెయిన్ క్యారెక్టర్ మనకి అంటే చాలా ఎగ్జైట్ అయ్యాను. ఎగ్జైట్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జగదీష్ అన్న కథ చెప్పాడు. నేను ఎంతైతే ఎగ్జైట్ అయ్యి వెళ్ళానో, జగదీష్ అన్న కథ చెప్పిన తర్వాత డబుల్ త్రిబుల్ ఎగ్జైట్ అయ్యాను, ఆ, ఆ క్యారెక్టర్స్కి కానీ ఆ కంటెంట్కి కానీ. సో కోర్ట్ అని టైటిల్ పెట్టిన తర్వాత అందరూ ఇదొక కోర్ట్ రూమ్ డ్రామా, లాయర్లు ఉంటారు, జడ్జిలు ఉంటారు, గొడవ పడతారు అని అనుకుంటారు. బట్ ఇది ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అండి. ఆ, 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 ఒక వైజాగ్లో జరుగుతున్న ఒక beautiful pure love story. So ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్క టీనేజర్, ప్రతి ఒక్క యంగ్స్టర్, ప్రతి ఒక్క పేరెంట్ వెళ్ళి చూడాల్సిన సినిమా. ఆ, ఖచ్చితంగా వెళ్ళి చూడాల్సిన సినిమా. ఆ, ఇప్పుడు టీనేజర్స్ అందరూ ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వెళ్ళి మా సినిమా చూడండి. ఎందుకు ఆ, ఎంతలా చెప్తున్నాను అందరూ చూడాలంటే, ఈ కంటెంట్ ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ చూడాల్సిన సినిమా అండి. సో మీరందరూ తప్పకుండా మార్చ్ ఫోర్టీన్త్న సినిమా చూసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you. Tension.
వచ్చింది. అమ్మో అనుకో మధ్య మధ్యలో.
సో అమ్మో అమ్మో. సో my director Jagadish అన్న, అన్న చాలా thanks అన్న. ఆ, చందుగాన్ని కేవలం నన్నులో నాలో మాత్రమే చూసుకున్నందుకు ఆ, చాలా చాలా thanks అన్న. ఆ, నువ్వు సెట్లోకి వెళ్ళిన తర్వాత ఆ సీన్ నరేట్ చేస్తే ఆ రోజంతా అదే మూడ్లో ఉంటానన్న, అంత బాగా నరేట్ చేస్తావు. Thank you, thank you so much అన్న, చందులో నన్ను చూసుకున్నందుకు. అండ్ ఈరోజు డిఓపి సార్ ఇక్కడికి రాలేదు, but Dinesh sir, thank you so much Dinesh sir.
యాక్చువల్గా ఏ ఏ- ఏ డిఓపి అయినా ఇది నీ మార్క్, ఇక్కడికి వచ్చి చే- నించో, ఇది ఇది నీ పొజిషన్ అని అంటారు. బట్ దినేష్ సార్ మాత్రం నువ్వు యాక్ట్ చేయి, నీకు ఎంత న్యాచురల్గా వస్తే నువ్వు యాక్ట్ చేయి, నేను నిన్ను క్యాప్చర్ చేస్తాను అంటారు. ఒక యాక్టర్కి అంతకన్నా ఎక్కువ ఫ్రీడమ్ నాకు తెలిసి ఇంకేం లేదనుకుంటా. This sir, Dinesh sir, thank you so much. I learn lot from you, thank you. And and music director Vijay అన్న, నిన్ను చూస్తే నాకు టెన్షన్ వచ్చేస్తుందా అన్న. Thank you so much అన్న, ప్రేమలో అనే పాటను నాకు ఇచ్చినందుకు. Thanks to Anurag అన్న, బ్యూటిఫుల్ వాయిస్ అక్క, thank you so much. మీ అందరికి కూడా చాలా thanks అండి, ప్రేమలో పాటని ఇంతలా హిట్ చేసినందుకు. Specially thank you, thank you so much Vijay అన్న. Eagerly waiting for your R R climax సీన్కి. అండ్ ఎడిటర్ కార్తిక్ శ్రీనివాస్ గారికి, sir thank you so much sir. Sir అన్న మోనోలాగ్ కొంచెం కట్ చేసిన చేయండి, ఓకే అది. So Karthik sir, thank you, thank you so much. And Vithal sir, నేను కోర్ట్ రూమ్లో ఉన్నంత వరకు నేనేదో అక్యూజ్డ్, నిజంగా నేనేదో కోర్ట్ రూమ్ డ్రామాలో, అంటే నేను యాక్చువల్గా కోర్టులో ఉన్నాను, అక్యూజ్డ్లా ఫీల్ అయిపోయాను ఆ eleven days. So thank you, thank you sir, Vithal sir. And to all my co actors, sir నానా thank you so much. And అమ్మ ప్రభావతి గారు, thanks అమ్మ, మిమ్మల్ని చూసినప్పుడల్లా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఆ, మా అమ్మ కూడా చాలా ఎమోషనల్, సో మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు ఎమోషనల్ అయిపోతూ ఉంటాను నేను. ఆ, అలా కలిసి కుదిరిందమ్మా. యాక్ట్ చే నేను నాకు తెలిసి నేను ఏ ఎమోషన్ సీన్లో కూడా నేను యాక్ట్ చేయలేదు, అది న్యాచురల్గా మా అమ్మని చూస్తే నాకు వచ్చేసిన ఫీలింగ్ అది. Thank you, thank you so much అమ్మ. అండ్ నా ఫ్రెండ్స్ అందరికీ, మాయా ఎక్కడున్నారో తెలీదు, మాయా అందరికీ thanks Maya, thank you so much. And and my Jabili, very friendly and very supportive. Thanks for being my Jabili <laughs> cutie. And
Cutie గీటీ అనకు, అలాంటివన్నీ అన్నాను ముందుకే అందులో అయ్యింది మన case.
she's very friendly అక్క, అలానే అంటాను. And my darling Darshi అన్న, అన్న you're such a sweetheart, thank you so much అన్న. Uh, ఇందాక ఏవీలో చూ చెప్పినట్టు ఇండియాలో ఉన్న చాలా తక్కువ మంది యాక్టర్స్లో ఒక కథ వాళ్ళ దగ్గరికి వస్తే నేను ఇందులో హీరోనా, విలనా, కమిడియన్నా, లేకపోతే ఫ్రెండ్నా, పేరన్నా ఏం పక్కన పెట్టకుండా ఆ కథకి నేను అవసరం, ఈ కథ నేను చేస్తే నేను చాలా, ఈ కథ నేను కొంతమందికి చెప్పాలనుకుంటారు, అలా చాలా మందిలో నువ్వు ఒకడు అన్నా. Thanks for being you and thank you, thank you so much అన్న. You are such a sweetheart, thank you, thank you so much. And Deepti అక్క అండ్ ప్రశాంతి గారు, ma'am thank you thank you so much. Deepti అక్క ఆ, ఒక కో ప్రొడ్యూసర్లా ఉండరు. తను సెట్లోకి వచ్చి ఆ, ఇది కావాలా, ఆ, ఇది ఇది ఇంకేమైనా అవసరమా మీకు అని చాలా తను ప్రొడ్యూసర్లా కాకుండా యాజ్ అ ఫ్రెండ్గా చాలా కలిసిపోయారు ma'am. Thank you thank you so much, really sweet ma'am. Prashanti గారు thanks a lot ma'am, thank you so much. And coming to Nani అన్న, అన్న ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు అన్న. నేను ఎమోషనల్, సారీ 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 అన్న. ఆ, ఒక ఒక చిన్న
ఇది బాయ్స్కి గర్ల్స్కి ఉండేటువంటి తేడా. గర్ల్స్కి కంట్లోంచి వాటర్ వచ్చేస్తుంది, బాయ్స్కి తాగడానికి వాటర్ కావాలి.
అండ్ నాని అన్న, ఆ, అన్న మీతో ఒక చిన్న ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా మనుషుల్ని అంటే ఆ, మన లైఫ్లో ఏదైనా హై మూమెంట్ ఉన్నప్పుడు ప్యానిక్ అటాక్ వస్తుంది అన్న. అలాంటిది మనుషుల్ని కలిస్తే కూడా ప్యానిక్ అవుతాం అనేది సరిపోదాల మీతో ఫస్ట్ డే నేను షూట్ చేసినప్పుడు నాకు ఫీలింగ్ వచ్చింది. అండ్ మీరు ఎప్పుడు నా పక్కన ఉన్నా అది అలాంటి ఫీలింగ్ వేరే ఉంటుందన్న. Thank you thank you so much. నవ్వద్దు అనుకున్నాను అన్న, అయిపోతున్నాను ఎమోషనల్. యా అన్న, నీ గురించి ఎంత thanks చెప్పుకున్నా తక్కువే, ఎంత మాట్లాడినా తక్కువే. Thank you so much అన్న. నాలాంటి ఎంతో మంది యంగ్స్టర్స్కి ఇన్స్పిరేషన్ నువ్వు. యాక్టర్స్కే కాదు, ఆ, చాలా మంది డైరెక్టర్స్కి, రైటర్స్కి, ఇంకా చాలా మందికి. I hope you you would continue this. Thanks for thanks for everything అన్న. Thank you thank you so much Nani అన్న.
చాలు.
ఆ, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు తెలుసో తెలీదో నేను మీకు తెలుసో తెలీదు అన్న, ఫలక్నుమా దాస్ చేసేటప్పుడు మీరు, నేను ఫలక్నుమా దాస్ సినిమా చేసేటప్పుడు నేను అలా అలా ఒక మూలకుండి మిమ్మల్ని దూరం నుండి అలా చూశాను. అండ్ కట్ చేస్తే సరిపోదా శనివారంలో మీతో పక్కన యాక్ట్ చేశాను. That's a dream come true for me. And అలాంటి మీరు వాల్ పోస్టర్ సినిమాస్లో lot of youngsters like me ఎంతో మంది అనుకుంటారు మీతో వర్క్ చేయాలని. మీరు నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు thank you thank you so much. I love you Nani అన్న, I love you so much.
Roshan shirt వెనకాల.
అన్నా, ఇలా ఒక దగడ్లాగా మా దగ్గరకు వచ్చి ఒక ఊపు నింపుతాం మా అందరికి. Thank you, thank you so much. March ఫోర్టీన్త్న Court State versus a Nobody cinema release అవుతుంది. ఆ, తప్పకుండా చూడండి, అందరు చూస్తారని అనుకుంటున్నాను. See all in theatres. Thank you, thank you so much. మీ అందరి ముందు మాట్లాడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you, thank you అన్న, thank you so much sir, thank you.
Thank you, Harsh Roshan. I think today is an emotional day for everybody.
Yeah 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 thank you, thank you, thank you so much, thank you.
So see you all in theaters on March fourteenth. Thank you.